రెండర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మన కథ దాసీపుత్రుడు. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు గొప్ప ధనికుడిగా పుట్టాడు. ఆయన పెరిగి పెద్దవాడై పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి ఒక రోజున బోధిసత్వుడికి ఒక కుమారుడు కలిగాడు. అదే రోజున ఆ ఇంటి దాసిదానికి కూడా ఒక మగపిల్లవాడు పుట్టాడు. వాడికి కటాహకుడు అని పేరు పెట్టారు. ధనికుడి కుమారుడు దాసీపుత్రుడైన కటాహకుడు పెరిగి పెద్దవాళ్ళు కాసాగారు. ధనికుడి కుమారుడు చదవటానికి వెళ్ళేటప్పుడు కటాహకుడు అతని పలక పుస్తకాలు తీసుకుని వెంట వెళ్ళి వస్తూ ఉండేవాడు. ధనికుడి కొడుకు నేర్చుకున్న చదువంతా దాసీపుత్రుడు నేర్చుకున్నాడు. చదువుకున్నవాడని తెలివైన వాడని కటాహకుడికి పేరు వచ్చింది. అన్నీ ఉండి కూడా తాను నౌకరు స్థాయిలోనే ఉండటం కటాహకుడికి ఎక్కడా లేని బాధ కలిగించింది. తన విద్యకు తెలివితేటలకు తగిన స్థానం సంపాదించాలని వాడికి కోరిక పుట్టింది. ఇందుకుగాను ఒక ఉపాయం ఆలోచించాడు. కాశీకి కొన్ని కోసుల దూరాన ప్రత్యంత దేశంలో బోధిసత్వుడి మిత్రుడు ఒకడు లక్షాధికారి ఉన్నాడు. అతనికి తన యజమాని రాసినట్టుగా కటాహకుడు ఒక జాబు రాశాడు. నేను నా కుమారుణ్ణి తమ వద్దకు పంపుతున్నాను. మనము మనము వియ్యం అందటం ఉచితంగా ఉంటుందని నా విశ్వాసము. కనుక తమరు మా వాడికి తమ కుమార్తెనిచ్చి వివాహము చేసి తమ ఇంటనే ఉంచుకోండి. తీరిక చూసుకుని నేను వచ్చి తమ దర్శనం చేసుకోగలను. ఈ విధంగా ఉత్తరం రాసి కటాహకుడు దాని మీద తన యజమాని ముద్రిక వేసి యజమాని ఖజానా నుంచి తనకు కావలసినంత ధనం సంగ్రహించి ప్రత్యంత దేశానికి వెళ్ళి లక్షాధికారిని దర్శనం చేసుకుని ఆయనకు ఉత్తరం అందించాడు. లక్షాధికారి ఉత్తరం చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయి కటాహకుడికి తన కుమార్తెనిచ్చి ఒక శుభముహూర్తాన పెళ్లి చేశాడు. కటాహకుడికిప్పుడు అంతులేని నౌకర్లు, దుస్తుల విషయంలో, భోజనం విషయంలో, ఇతర విలాసాల విషయంలో అతడికి రాజోపచారంగా జరిగిపోతున్నది. అయినా వాడు నిత్యము చిచి, ఈ ప్రత్యంత దేశ ప్రజలు నాగరికత అన్నదేమీ ఎరుగరు. ఇదేం భోజనం, ఇవేం దుస్తులు, ఇంత అనాగరికంగా ఎక్కడా చూడలేదు అంటూ చేదరించుకునేవాడు. ఈ లోపల బోధిసత్వుడికి కటాహకుడేమైనాడా అని సందేహం వచ్చింది. అతని జాడ ఎవరికీ తెలిసినట్టు కనబడలేదు. అందుచేత ఆయన అతన్ని వెతకటానికి నాలుగు వైపులకు మనుషులను పంపాడు.
వారిలో ఒకడు ప్రత్యంత దేశం వెళ్ళి కటాహకుడు ఒక లక్షాధికారి కూతుర్ని పెళ్ళాడి తన పేరు మార్చుకుని తాను ఫలానా కాశీ ధనికుడి కుమారుణ్ణినని చెప్పుకుంటున్నట్టు తెలుసుకున్నాడు. ఈ వార్త తెలియగానే బోధిసత్వుడు చాలా నొచ్చుకున్నాడు. తాను స్వయంగా వెళ్ళి కటాహకుణ్ణి తీసుకువద్దామని ప్రత్యంత దేశానికి బయలుదేరాడు. ఆయన వస్తున్నాడన్న వార్త తెలియగానే కటాహకుడు బెదిరిపోయాడు. అతడు పారిపోదామని ఆలోచించాడు గాని అందువల్ల తనకు నష్టమే గాని లాభం కలగదు. అంతకంటే ఎంతో దయామయుడైన తన యజమానిని మంచి చేసుకోవడమే సరి అయిన పని అని తన యజమాని వచ్చి నిజం తెలుసుకోకముందే తాను ఆయనకు మంచి చేసుకుని జరిగిందంతా చెప్పి క్షమాపణ వేడుకుందాం అనుకున్నాడు. అయితే తాను యజమాని దగ్గర నౌకరులా ప్రవర్తించటం చూసి అందరూ అనుమానపడవచ్చు. అందుచేత కటాహకుడు తన సేవకులతో, నేను అందరి కొడుకుల వంటి వాణ్ణి కాను. నాకు నా తండ్రి మీద ఎంతో పూజ్యభావం ఉన్నది. నేను నా తండ్రి భోజనం చేస్తుంటే పక్కన నిలబడి విసురుతాను. ఆయనకు మంచినీరు అవి నేనే స్వయంగా అందిస్తాను అంటూ తాను నౌకర్లు చేసే పనులన్నీ వర్ణించి చెప్పాడు. తరువాత కటాహకుడు తన మామగారి దగ్గరకు వెళ్ళి, మా నాన్న వస్తున్నాడు, నేనాయనకు ఎదురు వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పాడు. లక్షాధికారి సరేనన్నాడు. కటాహకుడు తన యజమానిని అంత దూరానే కలుసుకుని ఆయన కాళ్ల మీద పడి తాను చేసినదంతా చెప్పి తనకు అపాయం రాకుండా కాపాడమని అభయం కోరాడు. బోధిసత్వుడు అభయం ఇచ్చాడు. తరువాత కటాహకుడు బోధిసత్వుడితో సహా మామగారి ఇంటికి వచ్చేశాడు. లక్షాధికారి బోధిసత్వుని చూసి ఆనందపడి, తమరు కోరిన ప్రకారమే మా అమ్మాయిని మీ వాడికిచ్చి పెళ్లి చేశాను అన్నాడు. బోధిసత్వుడు తృప్తి పడినట్టు కనిపించి కటాహకుడితో తన కుమారుడితో లాగానే మాట్లాడాడు. తరువాత ఆయన లక్షాధికారి కుమార్తెను పిలిచి, అమ్మా, నా కుమారుడు నిన్ను సరిగానే చూచుకుంటున్నాడా అని అడిగాడు. ఆయనలో మరే లోపం లేదు గాని భోజనం దగ్గర ఆయనకు ఒకటి రుచించదు. ఎన్ని విధాలా మంచి వంటకాలు చేసినా ఏదో ఒక తప్పు పడుతూ ఉంటారు. ఏం చేసి ఆయనను తృప్తిపరచాలో ఎంత ఆలోచించినా తెలియకుండా ఉన్నది అన్నది కటాహకుడి భార్య. అవును, వాడు తిండి దగ్గర లోగడ కూడా ఇలాగే నానా తిప్పలు పెట్టేవాడు. అందుచేత ఈసారి వాడు భోజనానికి కూర్చుని ఇది బాగాలేదు అది బాగాలేదు అన్నప్పుడు ఒక శ్లోకం చదువు. ఆ శ్లోకం నీకు రాసి ఇస్తాను. దాన్ని బాగా కంఠస్థం చెయ్యి. అది చదివావంటే వాడు తప్పులు పట్టడం మానేసి పెట్టినదేదో తింటాడు అంటూ బోధిసత్వుడు ఆమెకు ఒక శ్లోకం రాసి ఇచ్చాడు.
బోధిసత్వుడు కొద్ది రోజులు అక్కడ ఉండి కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళగానే కటాహకుడు మరింతగా విజృంభించాడు. భోజనం ముందు కూర్చుని వడ్డించిన ప్రతి పదార్థాన్ని నిందించసాగాడు. ఒక రోజున కటాహకుడు ఇలా చేదరించుకుంటూ ఉంటే అతడి భార్య ఈ శ్లోకం చదివింది. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, కటాహకుడు అనేక విధాల తిట్లు తిని వేరొక చోటుకి పోయి ఇతరులను దూషిస్తూ సకల భోగాలు అనుభవిస్తున్నాడు అని. దీని అర్థం కటాహకుడి భార్యకు తెలియదు. కానీ కటాహకుడు మాత్రం తన యజమాని తన పేరుతో సహా తన రహస్యమంతా భార్యకు చెప్పేశాడని భయపడిపోయాడు. ఆ తర్వాత అతడు ఏది వడ్డిస్తే అది తిని సంతృప్తి పడుతూ సుఖంగా కాలక్షేపం చేశాడు.
పిల్లలు, కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి, సరేనా?